మనకి ఆత్మహత్యలు అనగానే రైతులు గుర్తుకొస్తారు. సాధారణంగా రైతులు వృత్తిపరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి సమస్యల కంటే కూడా ఆ పంటకి తగినంత గిట్టుబాటు ధర రాకపోవడము, ప్రకృతి వైపరీత్యాలు, తగిన సమయంలో ఆదుకునేటటువంటి యంత్రాంగాలు లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా గ్రామ ప్రాంతాల్లో వాళ్ళ పరపతి ప్రతిష్టకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు, తెచ్చినటువంటి అప్పులు తీర్చలేనప్పుడు, సాగు ముందుకు వెళ్ళనప్పుడు ఆ పరిస్థితుల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది కొన్ని దశాబ్దాలుగా మనం భారతదేశంలో ఒక సహజమైనటువంటి విషయంగా చూస్తూ వస్తున్నాము. నగరీకరణ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని వృత్తులు కూడా ఈ తరహాలోనే ఆత్మహత్యలను ప్రేరేపించే అంతటి దిశలోకి చేరుతున్నాయి. మోస్ట్ హజార్డస్ అంటే ప్రమాదకరమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నటువంటి నగరీకరణ వృత్తులు కొన్ని చేరుతూ ఉన్నాయి. తాజాగా ఇటీవల కాలం వరకు చూస్తే కనుక గడిచిన 2 దశాబ్దాల్లో అర్బన్గా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగం అంటే పగలు రాత్రి టైం లేకుండా రకరకాల కోణాల్లో పనిచేయాల్సినటువంటి ఒత్తిడితోటి, అంటే పనితో ఒత్తిడి, తర్వాత వ్యక్తిగతమైనటువంటి ఒత్తిడి అంటే వ్యక్తిగత సంబంధాల్లో ఉండేటటువంటి ఒత్తిడి, పని ఒత్తిడి, సకాలంలో నిద్రలేనటువంటి పరిస్థితి, జీవన విధానంలోనే వైవిధ్యము, రకరకాలైనటువంటి కారణాల దృష్ట్యా సాఫ్ట్వేర్ రంగం అనేది నగరీకరణలో ఎక్కువగా ఈ ఆత్మహత్యలకు ప్రేరేపించే రంగంగా పేర్కొంటున్నారు సైకాలజిస్టులు. అందువల్లనే అంటే వాళ్ళ యొక్క వృత్తిపరమైనటువంటి కాంపిటీషన్ అంటే ప్రొఫెషనల్ కాంపిటీషను, పర్సనల్ కాన్ఫ్లిక్ట్ అంటే వ్యక్తిగతమైన జీవితంలో ఉండేటటువంటి సంఘర్షణ, అందుకు తగిన విధంగా వీళ్ళు ఆర్థికంగా ముందుగానే పుంజుకుని ఉండడం వల్ల స్వేచ్ఛ కూడా ఉంటుంది. కానీ ఆ స్వేచ్ఛ నుంచి వచ్చేటటువంటి పర్యవసానాలుగా వ్యక్తిగత జీవితాన్ని కొంచెం ఇష్టారాజ్యం చేసుకోవడం వల్ల సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఉండేటటువంటి సమస్యలు చిన్నవైనప్పటికీ వృత్తికి వ్యక్తిగతానికి మధ్యలో ఉండే స్వేచ్ఛకి సంఘర్షణకి మధ్యలో వాళ్ళ జీవితాలు కడతేరిపోతున్నాయి అనేటటువంటి భావన ఉంది. ఇది చాలా కాలం నుంచి చూస్తున్నాం. ఇప్పుడు చూస్తే కనుక ఈ రంగంలో అంటే ఈ ఆత్మహత్యలను ప్రేరేపించేటటువంటి ఆ హజార్డస్ ప్రొఫెషన్స్లో జర్నలిజం కూడా చేరిపోయిందనే చెప్పాల్సి ఉంటుంది. కాంపిటీషను, కాన్ఫ్లిక్టు ఈ రెండు వీళ్ళని సైతం ఇప్పుడు తాజాగా మనం చూసాము. స్వేచ్ఛ ఈమె మరణించడం వల్ల, బలవన్ మరణానికి గురవడం వల్ల యాంకర్ స్వేచ్ఛ చాలా విస్తృతంగా మీడియా వర్గాల్లోని సమాజంలోని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆమె ఫేస్ ఆఫ్ the ఛానల్గా చాలా ఛానల్స్లో అంటే TV9 కావచ్చు, మహా టీవీ కావచ్చు, తర్వాత ఏమో HMTV కావచ్చు, టీ న్యూస్ కావచ్చు, ఇలాగ అనేక రంగాల్లో TV9లో చాలా కాలం, సుదీర్ఘకాలం 12 ఏళ్ళు పనిచేయడం, అంటే ఫేస్ అంటే కొన్ని లక్షల మందికి కోట్ల మందికి ఆమె పరిచయమైనటువంటి ముఖం కావడం వల్ల ఆమె మరణించింది అనగానే ఏంటి అనేటటువంటి చర్చ మొదలైంది. నిజానికి డైరెక్ట్గా కనిపించేటటువంటి యాంకర్ రూపంలోని, స్పెషల్ కరస్పాండెంట్ రూపంలో డైరెక్ట్గా కనిపిస్తుంది కనుక ఈమె మరణం అనేది ఇప్పుడు మీడియా వర్గాల్లో చర్చకు దారితీసింది. కానీ సాధారణమైనటువంటి జర్నలిస్టులు అంటే రిపోర్టర్స్గా ఉండేవాళ్ళు, సబ్ ఎడిటర్స్గా ఉండేవాళ్ళు, డెస్క్లో పనిచేసేటటువంటి వాళ్ళు, కాపీ ఎడిటర్స్ చాలామంది గడిచినటువంటి 2 దశాబ్దాలుగా మరణాలు జరుగుతున్నాయి. కానీ వాటి మీద పెద్దగా ఎత్తున చర్చ జరగట్లేదు. ఇటీవల చూస్తే ఢిల్లీలో ఈ నెల రోజుల వ్యవధిలోనే ఢిల్లీలో ఒక మరణం జరిగింది. తర్వాత ఏమో చెన్నైలో ఒక ఫోటో జర్నలిస్ట్ మరణం జరిగింది. ఇంకా మన ఆంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతాల్లో అంతర్గతంగా ఉండేటటువంటి వాళ్ళు చనిపోయినప్పుడు అది ఏదో అనారోగ్య కారణాలు, లేదంటే వృత్తిపరమైనది కాకుండా వ్యక్తిగతమైనటువంటి కారణాలు అనేటటువంటి ధోరణి తర్వాత మీడియాలో పెద్ద చర్చ జరగదు. కానీ ఇప్పుడు ఈమె మరణంతో ఒక్కసారిగా మీడియా రంగం అంతా ఉలిక్కి పడుతోంది. ఇది ప్రధానమైన కారణం ఏంటంటే 4-5 దశాబ్దాల క్రితం చూస్తే కనుక జర్నలిజము ఒక సంప్రదాయబద్ధమైనటువంటి జర్నలిజంలో బాగా చదువుకున్నటువంటి, అంటే సాహిత్యం మీద అవగాహన ఉండేటటువంటి వాళ్ళు, ప్రొఫెషనల్ డిగ్రీల కంటే కూడా ఎక్కువ సాహిత్యానికి అధ్యయనం చేసినటువంటి వాళ్ళు, సమాజం పట్ల దృక్పథం ఉన్న వాళ్ళు పేపర్లో జాయిన్ అవ్వటము, వార్తలు రాయడము, ఒక విధానపరమైనటువంటి విషయాల మీద కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉండడము, ఆ స్థాయిలో ఆ సమాజానికి దిశానిర్దేశం చేసే విధంగా మీడియా రంగం ఉండేది. అది ముఖ్యంగా పత్రికా రంగం విలసిల్లినటువంటి రోజుల్లో ఆ రకమైనటువంటిది, అంటే వాళ్ళు పరిణతి చెందినటువంటి వ్యక్తిగతంగాను వృత్తిపరంగాను సాహిత్యాన్ని, వివిధ రకాల సాహిత్యాన్ని అధ్యయనం చేయడం. తర్వాత 3 దశాబ్దాలుగా చూస్తుంటే ఎలక్ట్రానిక్ మీడియా రావటము, వచ్చిన తర్వాత కాంపిటీషన్ అనేది పోటీతత్వం పెరిగిపోవటము, మిగిలినటువంటి ఛానళ్ళ కంటే మనమే ముందు వేయాలనేటటువంటి వృత్తిపరమైనటువంటి ఘర్షణతో కూడా అనారోగ్యానికి పాలైనటువంటి పరిస్థితులు, తప్పుదారినటువంటి పట్టినటువంటి పరిస్థితులు, పోటీలో ఒకవేళ పక్క పోటీ ఛానల్ తోటి పోటీ పడలేనప్పుడు సంస్థల యాజమాన్యాలు మందలించడము, దానివల్ల చాలా ఆత్మన్యూనతకు గురవడం, ఇవన్నీ వృత్తిపరమైనటువంటి అజార్డ్స్ చాలా వచ్చినాయి. అది ఒకటైతే స్వేచ్ఛగా వీళ్ళు ప్రపంచానికి ఎక్స్పోజర్ కూడా అయ్యారు. నిజానికి సాఫ్ట్వేర్ రంగం ఉంది, సాఫ్ట్వేర్ రంగంలో ఉండడం వల్ల వెస్ట్రన్ కంట్రీస్ తోటి వాళ్ళు డీల్ చేయడము, ఎన్విరాన్మెంట్ అంటే వర్కింగ్ ఎన్విరాన్మెంట్లోనే రకరకాలైనటువంటి వ్యక్తులు ఉండడము, దీంతో వ్యక్తిగత స్వేచ్ఛ చాలా ఎక్కువగా పెరిగిపోవడం, అంటే కో రిలేషన్షిప్, తర్వాత ఏమో సిచ్యుయేషన్షిప్, తర్వాత జాబ్లోనే అంటే ఆఫీస్ స్పోజ్ అంటే ఆఫీస్లో ఉండేటటువంటి స్పోజ్ అని, లివింగ్ రిలేషన్షిప్ పెరిగిపోవడము, తర్వాత రెండో పెళ్లి వాళ్ళు అయినా సరే వాళ్ళు తాత్కాలికమైనటువంటి రిలీఫ్ కోరుకోవడము, వృత్తిపరమైనటువంటి రిలీఫ్ని వ్యక్తిగతమైన రిలీఫ్ని తేడా చూడలేనటువంటి పరిస్థితులతోటి వెస్ట్రన్ కల్చర్కి చాలా ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడము, దానికి తగినంతటి మెచ్యూరిటీ లేకపోవడంతో సాఫ్ట్వేర్ రంగంలో ఈ రిలేషన్షిప్ వృత్తిపరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి ఘర్షణల్లో చాలామంది ఆత్మహత్యలకు పాల్పడేటటువంటి వాతావరణం ఉంది. తర్వాత ఇప్పుడు జర్నలిజంలో కంటే ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా తర్వాత సోషల్ మీడియా నుంచి వస్తున్నటువంటి పోటీ కూడా ఎలక్ట్రానిక్ మీడియాకి ఒక ప్రధానమైనటువంటి బెడదగా, ఆటంకంగా మారింది. అందువల్ల దాంతో అంటే సోషల్ మీడియాలో క్షణక్షణం పెట్టేటటువంటి వాటితోటి పోటీ పడాల్సినటువంటి వాతావరణం ఎలక్ట్రానిక్ మీడియాలో సైతం, టీవీ ఛానల్స్లో సైతం వచ్చింది. దీనికి తోడు వీళ్ళకి ఎక్స్పోజర్ సాఫ్ట్వేర్ రంగానికి ఎలాగైతే ఇతర దేశాల కల్చర్ తోటి వర్కింగ్ ఎన్వైరన్మెంట్లో ఈ ఇతరత్ర అంటే అనేక దేశంలో ఉండే వివిధ ప్రాంతాల వ్యక్తులు హైఫై సొసైటీ తోటి ఆ అనుబంధం ఏర్పడి ఆ సొసైటీ అనుసరించేటటువంటి విధానాలు, జీవన విధానాలు అంటే వైవాహిక జీవితం కంటే కూడా కలిసి జీవించడము, తర్వాత ఏమో ఆ సిచ్యుయేషన్ బట్టి జీవించడము, వీటన్నిటితోటి మమేకం అవడంతో ఆ ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ లాగే ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో సైతము జీవన విధానంలో పూర్తి స్థాయిలో మార్పులు వచ్చేసినాయి. వీళ్ళకి ఉండేటటువంటి ఎక్స్పోజరు, వీళ్ళకు లభించేటటువంటి ఆదరణ, గ్లామర్ ఫీల్డ్ కావడం, సినిమా తర్వాత ఎక్కువగా మీడియా అనేది గ్లామర్ ఫీల్డ్ కావడం, ఈ ఫీల్డ్లో వాళ్ళకి వచ్చేటటువంటి ఆ ప్రాబ్లమ్స్, ఆ తర్వాత సంప్రదాయంగా పెళ్లి చేసుకున్నటువంటి వివాహాల నుంచి దూరం కావడము, తర్వాత ఎవరో ఒకరిని నమ్మి వాళ్ళతోటి కలిసి జీవించడము, కలిసి జీవించిన తర్వాత వాళ్ళకి అంత ముందే ఉన్నటువంటి వివాహ సంబంధాన్ని వదులుకోవడానికి సిద్ధపడకపోవడం, దీంతో ఘర్షణలు అంటే ఒకవైపు ఏమో లభిస్తున్నటువంటి స్వేచ్ఛ, ఇంకోవైపు ఏమో సంఘర్షణ, అంటే జీవన విధానంలో జీవితంలో సంఘర్షణ, ఈ రెండింటి మధ్య తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సమస్యల కంటే కూడా ప్రొఫెషనల్ కాంపిటీషను, పర్సనల్ కాన్ఫ్లిక్ట్ ఇవి మనిషి జీవితాన్ని శాసిస్తున్నటువంటి రంగంగా మారింది. వీళ్ళు కూడా కొంచెం స్వేచ్ఛ ఎక్కువగా సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, వెస్ట్రన్ కంట్రీస్తో ప్రభావం కావచ్చు, సమాజం కూడా ఇప్పుడు గతంలో లాగా సమాజాన్ని చూసి తమ జీవితాన్ని మార్చుకోవాలనేటటువంటి విధానం ఏం లేదు, సమాజాన్ని చూసి భయపడే పరిస్థితి కూడా లేదు. కనుక నా జీవితం నా ఇష్టం అనుకునే ధోరణి ఈ మీడియాలో, సాఫ్ట్వేర్ రంగంలోని మీడియాలోనూ రావడం వల్ల వాళ్ళకి నచ్చినట్లుగా జీవించాలనుకోవడం వల్ల ఇతరులు ఎవరు ఇది ఏమన్నా అనుకుంటారేమో అనే పరిస్థితి కూడా లేకపోవడం వల్ల సంబంధాల్లోనే కోరిలేషన్షిప్ పెరిగిపోవడము, పెళ్లి కాకముందే కలిసి జీవించడము, సిచ్యుయేషన్ బట్టి ఒక వ్యక్తితో సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం, ఇలాంటి వాతావరణం బాగా పెరిగిపోయింది. దాని ప్రభావం పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉండడం వల్ల చాలామంది ఇప్పటికీ, అంటే నేను కూడా మీడియాలో ఉన్నాను కనుక చాలామంది సంఘర్షణాత్మకమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. అయితే ఎక్స్ట్రీమ్ స్టెప్ అంటే ఆత్మహత్యల స్థాయికి వెళ్ళకపోయినప్పటికీ జీవితం అనేది ప్రశాంతత లేనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఒకవైపు ఏమో వృత్తిపరమైనటువంటి పోటీ, మరోవైపు ఏమో వ్యక్తిగతంగా క్రమశిక్షణతో కూడినటువంటి జీవిత విధానం లేకపోవడం, వీటన్నిటి వల్ల చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. దీనికి నిజానికి మీడియా గడిచిన 2 దశాబ్దాలుగా మీడియాలో ఒక ప్రొఫెషనలిజం అనేటటువంటిది ప్రవేశించింది. ప్రొఫెషనలిజం అంటే ట్రైన్డ్ జర్నలిస్టులు, అంటే గతంలో పుస్తకాలు చదువుకొని సాహిత్యాన్ని అధ్యయనం చేసి జర్నలిజంలోకి వచ్చేవారు, సమాజాన్ని అధ్యయనం చేసి. ఇప్పుడు వాటితో ఏమీ సంబంధం లేకుండానే డిగ్రీ నుంచే డైరెక్ట్గా ఎలా రాయాలి వార్తని, ఎలా ప్రజెంట్ చేయాలి అంటూ వచ్చేస్తున్నారు. అందువల్ల వీళ్ళలో ఉండేటటువంటి పరిణత స్థాయి కానీ, సంక్షోభం తలెత్తినప్పుడు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కానీ లేదు. వార్తలు ఎలా ప్రజెంట్ చేయాలి, పోటీ ఎలా ఉండదు, ఆ పోటీని తట్టుకోవడం ఎలా, ఇది మాత్రమే నేర్పుతున్నది మీడియా తప్ప వ్యక్తిగత జీవితాన్ని తీర్చిదిద్దుకోవడము, సైకలాజికల్గా ఒక ఇష్యూని, ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడము, ఎదుర్కోవడం అనేది నేర్పడం లేదు. అందువల్లనే ఈ రకమైన వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సైకాలజీని ఒక సబ్జెక్ట్గా చేయడము, తర్వాత ప్రొఫెషనల్ మీడియా సంస్థలు సైతము ఒక సైకాలజీ కౌన్సిలర్ని పెట్టి ఎప్పటికప్పుడు ఎదురవుతున్నటువంటి సమస్యలపైన, వ్యక్తిగతంగా వస్తున్నటువంటి సమస్యలపైన సాధారణీకరించన్నా వాళ్ళని అవగాహన పెంచాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మరో సాఫ్ట్వేర్ రంగంలాగా ఈ మీడియా సంస్థలు మారేటటువంటి అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఎవరైనా మరణించినా ఆ ఒక్కరోజుకి ఒక్క గంటకో అరగంటకో చర్చ జరిగి తర్వాత వదిలేస్తారు. కానీ మీడియా రంగం సమాజం మొత్తం మీద ప్రభావం చూపుతుంది కనుక ఇక్కడ ఏ సంఘటన చోటు చేసుకున్నా దాని ఎఫెక్టు, దాని చర్చ ఎక్కువగా విస్తృతంగా ఉంటుంది. మీడియాల మీద కూడా చెడు ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక సైకాలజీ అంటే ప్రొఫెషన్లో భాగంగానే సైకాలజికల్ కౌన్సిలింగు, తర్వాత ఒత్తిడి ఎదురైనప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఉద్యోగులకి భద్రతాపరమైనటువంటి భద్రతకి సంబంధించినటువంటి విషయాలతో పాటు మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇచ్చేటటువంటి తోడ్పాటును సైతం మీడియా సంస్థలు అందించాల్సిన అవసరం ఈ సంఘటనలు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాయి.